ప్రజాసేవే పుణ్యం. ప్రజానాయకుడు మైనంపల్లి రోహిత్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు వెంకటాపూర్ గ్రామం కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకుగారి శ్రీధర్ రెడ్డి. జన్మదినం అనేది మనం జీవితం పొందిన రోజు కాదు, ఇతరుల జీవితాల్లో వెలుగు పంచే అవకాశం మొదలైన రోజు. ఈ భావనను నిజం చేస్తూ ప్రజాసేవలో నిత్యం ముందుండే మెదక్ జిల్లా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు తన జన్మదినాన్ని సేవా కార్యక్రమాలతో అర్థవంతం చేసుకున్నారు. ప్రజల కష్టాలు, అవసరాలు, బాధలు తనవిగా భావించే నేతగా పేరొందిన రోహిత్ రావు చిన్ననాటి నుంచే తండ్రి మైనంపల్లి హనుమంతరావు ప్రజాసేవ తత్వం ప్రభావంతో పెరిగారు. ఒకప్పుడు వానలు రాక మెదక్ జిల్లా చుట్టుపక్కల గ్రామాల్లో దాహంతో అలమటిస్తున్నప్పుడు బావులు శుభ్రం చేయించి, చెరువులు తవ్వించి, ప్రతి ఇంటికి ట్యాంకర్లతో మంచినీరు అందించిన హనుమంతరావు ప్రజాసేవకు కొత్త దారిని చూపించారు. ఆ తండ్రి మార్గంలోనే తనయుడు రోహిత్ రావు రాజకీయాల్లోకి ప్రవేశించి ప్రజల నమ్మకాన్ని గెలుచుకున్నారు. తాజాగా రోహిత్ రావు జన్మదినం సందర్భంగా వెంకటాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక నాయకులు వెంకుగారి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమంతునికి చందనం పట్టించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అంగన్వాడీ కేంద్రం, పాఠశాలల్లో కేక్ కట్ చేసి స్వీట్లు పంచి పిల్లలతో ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం గ్రామ పరిసరాల్లోని అరణ్య ప్రాంతంలో నివసిస్తున్న నిరుపేద కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేయడం ద్వారా సామాజిక బాధ్యతను చాటుకున్నారు. ప్రజల్లో ఉండడం, వారి సమస్యలు వినడం, పరిష్కారం కోసం కృషి చేయడం ఇదే నిజమైన నాయకత్వం అని ఈ సందర్భంలో వెంకుగారి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. తండ్రి చూపిన ప్రజాసేవ మార్గంలో దృఢంగా ముందుకెళ్తున్న రోహిత్ రావు భవిష్యత్తులో మరింత పెద్ద స్థాయిలో ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షించారు. రోహిత్ రావు జన్మదినం సందర్భంగా వెంకటాపూర్ గ్రామం ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
అదే ఆ ముసలి దానికి ఒకటి తీసుకోపో.
అంజమ్మ
ఆ ముసలి వాళ్ళు లేవరాదని అనుకుందాం.
ఆమె తీసుకుందా?
అయితే అయితే అట్లేదు. వాళ్ళ లేరు, వాళ్ళ కుటుంబంలో ఒకరు కూడా లేరు.
మీరు అందరూ ఒకసారి రానా, అందరం ఇటు నిలబడి.
ముందుగా మీరు మాట్లాడండి.
ఏదో 10 దాసుకున్నాయి అది గుడకలేదు.
చేద్దాం రోహిత్ బాబు, నేను హనుమంతనం తోలుకొని వస్తాను మీ కాలనీకి ఒక రోజు. నేను మీకు ముందు టైం చెప్తా. మీకు ఒక్క హనుమంతన దృష్టికి తీసుకుపోతే మాత్రం మీకు వారం రోజుల్లో మీ సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. ఇది నేను భరోసా ఇస్తున్నా.
కావాలా పట్ల నువ్వు ఎన్ని ఏళ్ళు కూడా కావాలి, మాకు కావాలి,
నేను అన్నను తోలుకొని హనుమంతనం తోలుకొని మీ కాలనీకి వస్తా. ఆ రోజు అందరు ఉండుర్రి, అన్నకు మీ బాధలేందో చెప్పుకోర్రి.
మాకు కావాలి
వారం రోజులలో మీ సమస్యలన్నీ పరిష్కారం చేసే బాధ్యత నాది. సరేనా అమ్మా?
కావాలి పట్ల మాకు కావాలి. ఎట్లా అంటే మాకు ఇబ్బంది, నీకు తెలియదు ఏముంది, రోడ్ ఎట్లుంది
రోడ్డు కూడా శాంక్షన్ అయిందమ్మా.
కొందరికి ఇల్లులు వచ్చినాయి, కొందరికి అసలుకి లేవు.
రోడ్డు కూడా శాంక్షన్ అయింది. తొందరలోని నెల లోపల మొదలు పెడదాము, బ్రహ్మాండంగా చేసుకుందాం. అట్లేం బాధపడకురి. ఇప్పుడు ఇండ్లు మీకు 5 ఇండ్లు వచ్చినాయి కదా, రానోళ్ళకు కూడా అందరికి ఇండ్లు వచ్చేటట్టు ఇప్పుడు సెకండ్ విడతల
10 ఇళ్ళ దాకా అట్లనే ఉన్నాయి మళ్ళీ గుడిసెలు.
అందరికీ వచ్చేటట్టు చేద్దాం కంపల్సరీ.
గుడిసెలలో పాములు వస్తున్నాయి, పడల
కాదు అమ్మ, అందరికి వచ్చేటట్టు చేద్దాం. సరేనా?
చిన్న చిన్న పిల్లలు పండుకున్న
ఆర్ వెంకటాపురము రోహిత్ అన్నకు నమస్కారము, పుట్టినరోజు శుభాకాంక్షలు. మా గూడెంలో వచ్చి రగ్గులు వంచిరు. శుభ రోడ్డు మాకు తలదాసుకునే దానికి ఇంత ఇల్లు మాకు ఇంతే ఇస్తే చాలు. రోహిత్ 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 అన్నకు ఎంతో మేము రుణపడి ఉంటాము.
నీళ్ళ టాంకి
మాకు నీళ్ళు లేక, ఇంత రోడ్ లేక, చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ వాళ్ళు చాలా బాధపడుతున్నాము, అడవిలో పడున్నాము. ఆ రోహిత్ సార్కు ఎంతో వందనాలు చెప్తున్నాను. మాకు శాంక్షన్ అయింది, ఇండ్లు శాంక్షన్ అయినాయి, రోడ్ శాంక్షన్ అయింది. దయచేసి మాకు తొందరగా రావాలని పటేన్లకు, రోహిత్ సార్కు శుభాకాంక్షలు. ఆయనకు ఎంతో రుణపడి ఉంటాం. మా పేదోళ్లకు ఇంత పీంచిని, మాకు ఇల్లు, మాకు ఇంత వస్తే మాకు ఇదే చాలు. మేము ఏం కోరుకునేది లేదు. మాకు ఉండి తలదాచుకునేందుకు ఇంత ఇల్లు, భూమి లేదు, జాగ లేదు. మా పేద బతుకులు, కూలి బతుకు మాది. కూలి చేసుకొని బతకాలి మేము. మేము ఏది లేదు మాకు. కూలబడ్డోళ్ళకి ఏం గతి లేదు, దిక్కు లేదు, దిక్కు లేదు, దీం లేదు. ఆ ఒక్క ఆటోని తోలుకురావాలంటే ఎంతో బాధపడుతుంది.
రోహిత్ అన్ననే ఆదుకోవాలి అని చెప్పి
రోహిత్ అన్న మాకు ఆదుకోవాలి. రోహిత్ అన్నకు జై, రోహిత్ అన్నకు జై, రోహిత్ అన్నకు జై.
ఈరోజు మన ప్రియతమ MLA Rohit అన్న పుట్టినరోజు పురస్కరించుకొని గుళ్ళో పూజలు చేసినాము. ఇక్కడ నిరుపేదలైన పిట్టలవాడకు దుప్పట్లు మరియు అతని రోహిత్ అన్న బర్త్డేకు కానుకగా వీళ్ళకు శాంక్షన్ అయింది, రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఇది ఎన్నో ఏళ్ళ నుంచి పెండింగ్ పడుతుంది. వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనంద బాష్పాలు కూడా చెప్పరాకుంటున్నాయి. సంతోషం అందరికీ.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు మెదక్ ఎమ్మెల్యే గారు, dynamic leader, young and dynamic leader హనుమంతన్న, టైగర్ హనుమంతన్న, తెలంగాణ పులిబిడ్డ హనుమంతన్న, ముద్దుల బిడ్డ, మన గౌరవ మెదక్ ఎమ్మెల్యే రోహిత్ గారి బర్త్డే పుట్టినరోజు పురస్కరించుకొని వెంకటాపూర్ ఆరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముందుగా మన ఈరోజు శనివారం కలిసి వచ్చింది. హనుమంతన్న రోహిత్ బాబు బర్త్డే, మా రోహిత్ బాబు బర్త్డే కూడా ఈరోజు మనకు కలిసి వచ్చింది. ఎందుకంటే శనివారం ఇవాళ హనుమంతుని మంచి దినం కాబట్టి ఫస్ట్ ముందుగా హనుమాన్ టెంపుల్లో హనుమాన్కు చందనం కార్యక్రమం చేయడం జరిగింది. అట్లాగే తర్వాత మన అంగన్వాడీ పిల్లల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. మళ్ళా తర్వాత లేనటువంటి నిరుపేదలైనటువంటి మన పిట్టలవాడ, వెంకటాపూర్ ఆరు పిట్టలవాడలో మన అందరికి పేదలకు అతని పేరు మీద, అన్న పేరు మీద దుప్పట్లు, చలికాలం ఇప్పుడు చలికాలం వస్తుంది కాబట్టి ఈ చలికాలాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే మన రోహిత్ బాబు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతను గొప్ప లీడర్, మనసున్న వ్యక్తి. వాళ్ళది ఇప్పటి నుంచి కాదు, social service, Mynampally social service organisation ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. లేనటువంటి ఇప్పుడు పిల్లలు, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకు కూడా 25,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కాదు, హనుమంతన్న గత చరిత్రల టీడీపీ హయాం నుంచి చూసుకుంటే కూడా ప్లేట్లు కానీ, దుప్పట్లు కానీ, గిన్నెలు కానీ పంచినాయి ఇప్పటి వరకు చరిత్రలు నిలిచిపోయినాయి. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఏదో పబ్లిక్ కూడా ఏదో సేవ చేయాలనే ఉద్దేశంతో మనం కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ విషయం మేము ఈ అందరి దృష్టిలో, అందరి విషయంలో, ఈ అందరి సమక్షంలో ఈ యొక్క రోహిత్ బాబు జన్మదినాన్ని ఇలా చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
రోడ్డు గురించి.
ఇంకో విషయం ఏంటంటే పిట్టలవాడ కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాము. ఈ మీ రోడ్డు తీసుకెళ్ళడం జరిగింది. దీనికి మీ రోడ్డు కూడా కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలోనే మీకు రోడ్ అయిపోతుంది.
రోహిత్ అన్న నాయకత్వం, రోహిత్ అన్న నాయకత్వం.